సంక్షేమం, అభివృద్ధి ఫలాల్ని ప్రతి ఇంటికి చేరాలనే లక్ష్యంతోనే Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం నిర్వహిస్తున్నారని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఐ పోలవరం ఇన్ఛార్జ్ నాగిడి నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద అన్నారు. ఐపోలవరం మండల పరిధిలోని కొమరగిరి పాత ఇంజారం గ్రామంలో గ్రామ కమిటీ స్థానిక నాయకులతో కలిసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నాగిడి నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద మాట్లాడారు. ప్రభుత్వ ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలోనే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిందని, పెన్షన్ల పెంపు, తల్లికి వందనం, మత్స్యకారుల సేవలో వంటి సంక్షేమ కార్యక్రమాలు, సీసీ రోడ్ల నిర్మాణం, రోడ్ల ఆధునీకరణ, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద ఉపాధి కల్పన లాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని, ఈ అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు మరింత చేరువ చేసేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలకు అనుగుణంగా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు గాదిరాజు బుచ్చికృష్ణ, ముదునూరు రామలింగరాజు, క్లస్టర్ ఇన్ఛార్జ్ సాగిరాజు సూరిబాబురాజు, పెన్మత్స శరత్ రాజు, పెన్మత్స కిషోర్, కలిదిండి రాజేష్, శాఖ సీతాదేవి, క్లో క్లస్టర్ నంబూరి సీతారామరాజు, గ్రామ కమిటీ పేరాబత్తుల వెంకటరమణ, ఆకుల సత్యబాబు, కంకిపాటి దొరబాబు, మాగపు రవికుమార్, కాశీ లోవరాజు, బొంతు ప్రసాద్, బూత్ ఇన్ఛార్జ్ పల్లవెల కృష్ణ, వాడ్రేవు నరసింహారావు, గంగుల బాలబాబు, జిత్తుక శ్రీనివాసరావు, మంగా సత్యబాబు, కొండ బీర సత్యనారాయణ, కాశీ రాంబాబు, దౌలూరి కొండ, పేరాబత్తుల నాగబాబు, కాశీ శ్రీనివాస్, కమిడి మురళి తదితరులు పాల్గొన్నారు.
అంతా రావణే చూసుకుంటున్నాడండి.
ముందు ప్రభుత్వం బాగుందా, ఇది బాగుందా? బాగుందా? పెన్షన్ వస్తుందా? గ్యాస్ సిలిండర్లు ఇచ్చారా? గ్యాస్
గ్యాస్ డబ్బులు పడినాయమ్మా, మీ అకౌంట్లో పడతాయి డబ్బులు.
చూడాలి, అకౌంట్లో పడతాయి. సాయంత్రం టైం వచ్చి కూర్చుంటే మనకు అది అయిపోతుంది, ఇది అయిపోతుంది.
అన్నీ పూర్తవుతాయి. అవి కాదు, అలాగే చేద్దాం. సాయంకాలం చేసుకుని.
రాజుగారిని కూడా రమ్మని రండి.
ఇంటికి మీ ఇంటికి ఎలాగెళ్తాను?
ప్రభుత్వం బాగుందా? కూటమి ప్రభుత్వం. ఇంకా బస్ ఫ్రీ. ఏ నీకు రైతు భరోసా భూమి ఉందమ్మా? భూమి లేదా? రైతు భరోసా కూడా వచ్చే వారం వేస్తారు. మంచినీరు బాగా వస్తుందా? ప్రెసిడెంట్ మంచోడు కదా మనకు, మంచోడు. ఎక్కడ కాలగొట్టినా పాంచాలు కట్టింటారు. ప్రెసిడెంట్ గారితో మాట్లాడతారు, కట్టిస్తారు.
బాబు, బియ్యం కూడా అడగండి సార్, వస్తున్నారు.
రేషన్ ఇంటికి తెచ్చిస్తున్నారా? మీరు వెళ్ళొద్దు, తెచ్చిస్తారు. మీరు రేషన్ షాప్కి వెళ్ళకండి, తెచ్చిస్తారు. వస్తాయమ్మా.
అంటే పెద్దవాళ్ళకే తెచ్చిస్తారమ్మా.
బాగా జరిగిందన్నారు ఆపరేషన్.
ఆపరేషన్ సక్సెస్ అండి.
పెన్షన్ పెట్టిందా అమ్మా? పెన్షన్, కొత్త పెన్షన్ ఇస్తున్నారు,
ఇప్పుడు పరిస్థితి ఏంటంటే సార్, మనోడు నిలబడతాడా లేదనేది గ్యారంటీ లేదు సార్.
గ్యారంటీ లేదు.
మాదేటి ఈశ్వర్ అండి,
మాదే టీఎస్ఆర్.
మాదే మాదేటి ఈశ్వర్ డాక్టర్ గారు మాకు బాగా బాగా తెలుసండి. ఉమాశంకర్ గారు నాకు ఆయన దగ్గర చాలా ఆపరేషన్ చేయించాను.
అదే అదే ఆయన మాంగారు కాడికి నాకు బాగా కానీ రెస్ట్ ఎక్కువ తీసుకోవాలి నువ్వు.
అయిపోద్దండి.
చాలా ఉంది.
ఫిజియోథెరపీ.
ఇలా పట్టుకోండి మీరు.
పెన్షన్ వస్తుందా?
నెక్స్ట్ అమ్మా.
గ్యాస్ సిలిండర్ ఇచ్చారా? ముందు బాగుందా, ఇప్పుడు బాగుందా? అందరికీ నమస్కారం. మరి ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం మన కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదైన సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మూడు కలిసి ఇంటింటికి వెళ్ళి సంవత్సరం అయింది కాబట్టి సంవత్సరం ముందు మనం సూపర్ సిక్స్ అనే పేరుతోటి ప్రజలందరూ కూడా హామీ ఇచ్చి ప్రభుత్వానికి ఓటేయండి, మేము వచ్చిన వెంటనే ఈ అమలు జరుపుతామని హామీలు ఇవ్వడం జరిగింది. అదే దానిలో భాగంగా ఈ రోజున పాత ఇంజరం అలాగే కొమరగిరి లైన్పేటలో మనం ఉన్నాం. మరి ఈ పంచాయతీలు తిరుగుతుంటే ఎక్కడికి వెళ్ళినా ఇంటింటికి కూడా రేషన్ వస్తుంది, పెన్షన్ నాలుగు వేలు అంటే చాలా ఆనందంగా చెప్తున్నారు. అలాగే తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి పడింది. రైతు భరోసా కూడా రేపు ఫస్ట్ సెకండ్ వీక్లో రైతు భరోసా కూడా పడుతుంది. ఆగస్టు పదిహేను నుంచి ఏదైతే మనం ఉచిత బస్సు ప్రయాణం మహిళలు కానీ చెప్పామో అది కూడా ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి వస్తుందని చెప్తున్నాం. అది కూడా ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉందంటే చాలా బాగుందండి అని చెప్తున్నారు తప్ప ఎక్కడ ఎగ్నెస్ట్గా మరి నెగిటివ్గా ఎక్కడా సమాధానం చెప్పలేదు. కాబట్టి ప్రజల్లో ఎలా ఉంది ప్రభుత్వం మీదని చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలని, నాయకులను అందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇల్లు కూడా టచ్ చేసి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి. మనం ఇచ్చినవే కాకుండా అన్నీ చేయలేదు, కొన్ని చేసాం, కొన్ని చేయలేదు. ఇంకా ఏమైనా చేయవలసి వస్తే అది కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకుని ఈ రోజున ప్రతి ఇంటికి వెళ్ళి టచ్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన నాయకులందరూ కూడా సూరిబాబు గారు కానీ, రామలింగరాజు గారు, అలాగే మన ఈరబాబు, మన పాత ఇంజనీర్ ఈరబాబు గారు, సత్యబాబు గారు, ఇంకా మన పెద్దలు ప్లేడర్ గారు ఉన్నారు, సీతాదేవి గారు, అందరూ కూడా ఇక్కడ ప్రతి ఇల్లు కూడా తిరుగుతున్నాం. చాలా హ్యాపీగా ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ప్రభుత్వం మీద ఎక్కడా వ్యతిరేకత లేదు. దాని సందర్భంగా ఇంకా ముఖ్యమంత్రి గారు రాష్ట్రం ఆర్థిక లోటులో ఉన్న మరి జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల పదమూడు లక్షల కోట్లు తగలబెట్టి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి తప్పించారు ప్రజలందరూ. ఆ లోటు భర్తీ చేసుకుంటూ సంపద సృష్టించి ఈ రోజున ముఖ్యమంత్రి గారు ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క పార్టీ అన్నీ కూడా సమానంగా చూసుకుంటూ వెళ్తున్నాం. ముఖ్యమైనది మన పోలవరం ప్రాజెక్టు, అది కూడా ఈ రోజున మంచి స్పీడ్గా వర్క్లు అవుతున్నాయి. మనకు రాజధాని లేదు, రాజధాని అమరావతి కూడా యాభై వేల కోట్లతో యాభై వేల కోట్లతో ఈ రోజున వర్కులు కూడా స్పీడ్గా అమరావతి జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి టైంలో మన రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ఏమాత్రం కూడా సందేహం.